హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Hemanaresh. ఈరోజు నేను మీకు goruchikkudikaya fry ఎలా చేయాలో చూద్దాం. Let's welcome to my channel. ముందుగా ఈ గోరుచిక్కుడుకాయల్ని మనము కొంచెం బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకున్నాక ఒక గిన్నెలో తీసుకొని కొంచెం వాటర్ వేసి కొంచెం సాల్ట్ పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలాగా ఇలా బాయిల్ చేసుకొని వాటికి పక్కన సైడ్లో ఇలా ఈనెలా వస్తాయి కదండి, అవన్నీ తీసుకోవాలి. పీచు మొత్తం తీసుకోవాలి. సో ఇలా తీసుకొని వాటిని ఇలాగ ముక్కలుగా చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా పీస్ ఎంత వచ్చిందో. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, చాయమినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటాం మనము. అలాగే కరివేపాకు ఒక రెండు మూడు రెబ్బలు, అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు, నెక్స్ట్ ఇంగువ ఇవి వేసుకోవాలి. దీంతోపాటు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. సో నేను కార్తీక మాసం కాబట్టి నేను వెల్లుల్లిపాయ ఉల్లిపాయ యూస్ చేయట్లేదు కర్రీస్లో. సో ఇలా తాలింపు మొత్తం వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు మొత్తం అందులో వేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మొత్తం మనకి ఆయిల్ పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం ఆల్రెడీ ఇందాల బాయిల్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేస్తాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి సాల్ట్. దాంతోపాటు కొంచెం కారం, అలాగే పసుపు ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. కాసేపు మనం ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి వీటికి పట్టేలాగా మూత పెట్టి మగ్గబెట్టుకుంటాం. సో మూత మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. సో ఒకసారి మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకుంటాం కదండి.
ఇప్పుడు దీంట్లో మనము పచ్చి కొబ్బరి మనం ఇలా మిక్సీ కొట్టుకొని అది వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకుంటే ఈ ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుందండి. మనకి బయట హోటల్స్లో అమ్ముతారు కదా, ఆ టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం కొబ్బరి మొత్తం కూడా వేగేలాగా, అంటే అడుగు పట్టకుండా మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి దీంట్లో మిక్స్ అయ్యేలాగా. సో హై ఫ్లేమ్లో మంట కనుక పెట్టారంటే మొత్తం చేదులా వచ్చేసి మాడిపోతుంది. సో కొబ్బరి వేసిన తర్వాత మనము మనం దీన్ని సిమ్లోనే కుక్ చేయాలి. సో ఈ కొబ్బరి ఫ్లేవర్ మొత్తం మనకి curry కి పట్టడానికి ఒక వన్ మినిట్ మనం మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటాం, ఇలాగా కలుపుకుంటాం. సో ఇప్పుడు నేను దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్, అంటే బాదం పప్పు, జీడిపప్పు, అలాగే పుచ్చకాయ పప్పు, పుచ్చకాయ గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు ఇవన్నీ కలిపి నేను మిక్సీ పెట్టుకొని అవన్నీ వే ఫ్రై చేసి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పడతానండి. అది నేను ఎప్పుడు పెట్టుకుంటా పక్కన. సో అది కూడా ఒక టూ స్పూన్స్ వేసాను. లాస్ట్లో ధనియాల పొడి కొంచెం వేసాను. ఈ curry కి చారు మనం టమాటా రసం పెట్టుకుంటే దా అది ఇది కాంబినేషన్తో చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే మంచి బాగా ఇష్టమైన food. దీంట్లో ఫైబరు, ప్రోటీను, అలాగే చాలా ఐరన్ కూడా ఉంటుంది. సో అందరూ తినడానికి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching my channel. Bye.